గాని ప్రస్తుతం చూచినట్లు కాదు, ఆయన చూచుచున్నాడు గాని సమీపమునున్నట్లు కాదు. నక్షత్రము యాకోబును ఉదయించు. రాజు పుట్టినప్పుడు నక్షత్రం మన కొరకు ఉదయించినని ఇది యెహోవా మన కొరకు ఒక సూచన.
నా పేరు యెషయా ప్రవక్త. నాకు దేవుడు ఒక దర్శనాన్ని చూపించాడు. ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టెను. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును. ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టెను. ఈ లేఖనము క్రీస్తు మన కొరకు పుట్టి ఉన్నాడని సూచిస్తుంది.
నా పేరు మేక. దేవుడు నాకు దర్శనం చూపించెను. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమై ఉండెను. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమై ఉండెను. మన కొరకు రాజు బెత్లెహేములో జన్మించెను.
అక్కడ ఏదో ఆకాశంలో వింతగా నక్షత్రం ఉంది, ఏంటో చూద్దాం. మిత్రులారా, అలా చూడండి, ఆకాశంలో వింతగా వచ్చిన నక్షత్రాన్ని మీరు గమనించారా?
మేము చూసాము. ఇంత కాంతివంతమైన నక్షత్రం చూడటం ఇదే మొదటిసారి. నక్షత్రం నుండి వచ్చుచున్న కాంతి ఎంత ప్రకాశంగా ఉంది! మరో నక్షత్రం అలా లేదు.
సరే, కూర్చోండి, అందరం కలిసి పరిశీలిద్దాం.
స్నేహితులారా, దొరికింది.
చదువు మరి.
చదువుతాను చూడండి. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతం ఉన్నట్లు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపం ఉన్నట్లు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండం ఇజ్రాయేలు నుండి లేచెను.
ఆ నక్షత్రం కావాలంటే చూడండి, ఆ నక్షత్రం కదులుతుంది, కావాలంటే మీరు చూడండి.
అవును, ఆ నక్షత్రం కదులుతుంది. మెస్సయ్య కొరకు సూచించబడిన నక్షత్రం అది.
అవును, ఇది నిజంగానే మెస్సయ్య కొరకు సూచించబడిన నక్షత్రం.
కావలసినవన్నీ సిద్ధపరచుకుని వెళ్దాం.
సరే పదండి.
మెస్సయ్య కొరకు నేను తీసుకువెళ్తున్న చిన్ని బహుమానము.
నేను కూడా మెస్సయ్య కొరకు ఒక బహుమానం సిద్ధపరిచాను.
నా దగ్గర ఉన్న చిన్న బహుమానం యేసయ్య కొరకు తీసుకువెళ్తున్నాను.
యోసేపు, యోసేపు, పనులన్నీ నీవే చూసుకుంటావా? వచ్చి కూర్చో. మరియాని తీసుకురా. ఇలాంటి కోడలు దొరకటం మా అదృష్టం. యోసేపు, అలా సిగ్గుపడిపోతావేంటి? మరియాని చూడు, ఎంత ధైర్యంగా కూర్చుంది.
ఇదిగో కాలక్షేపమేనా? ప్రధానం కావించుకుందాం.
మీ అబ్బాయిని చేసుకోవటం మాకు ఇష్టమే. మీ అమ్మాయిని చేసుకోవటం మాకు ఇష్టం. మరి పెళ్ళి ఎప్పుడు నిశ్చయించుకుందాం? తొందరలోనే పెట్టుకుందాం.
నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు.
ఈ శుభవచనం ఏమిటి?
భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. నీవు గర్భము ధరించి కుమారుని కనును, ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోయే కుమారుడు దేవుని కుమారుడు అనబడును.
మరియ గర్భవత, తనని ఎంతో ప్రేమించానే, నేనేమి చేయను? తనని అందరిలో విడిచిపెట్టి అవమానపరచను. ఏమి చేయను? తనని రహస్యంగా విడిచిపెడతాను, అదే నాకు మంచిది.
దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నీవు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. తన ప్రజలను ఆయనే పాపముల నుండి రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెదరు.
అయ్యో, మరియను నేను తప్పుగా అర్థం చేసుకున్నానే. తను పరిశుద్ధాత్మ వల్ల గర్భము ధరించిందా? నేను తనని రహస్యంగా విడిచిపెడదామనుకున్నాను. తనని వెంటనే వెళ్ళి చేర్చుకోవాలి.
రాజుకి జై.
జై, హేరోదు మహారాజుకి జై.
రోజు మహారాజుకి
సేనాధిపతి,
చిత్తం మహారాజు.
ఈరోజు సభా విశేషాలేమిటి?
తూర్పు దిక్కు నుండి మమ్మల్ని దర్శించడానికి జ్ఞానులు వచ్చారు.
జ్ఞానులా నన్ను కలవడానికా? వారిని ప్రవేశపెట్టండి.
జ్ఞానులారా, మహారాజు గారు పిలుస్తారు.
వందనం మహారాజా.
గనులైన జ్ఞానులారా, మీ రాకకు కారణం?
యూదుల రాజుగా పుట్టినవాడు ఇచ్చటనే ఉన్నాడా?
యూదుల రాజా శిశువా? అసలు మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు, కొంచెం వివరించి చెప్పండి.
తూర్పు దిక్కునున్న నక్షత్రం చూసి దాన్ని వెంబడించి ఇక్కడికి వచ్చి ఉన్నాము.
ప్రధాన యాజకులారా, ఇటు రండి.
చిత్తం చిత్తం మహారాజు.
వారు చెప్తుంది మీకేమన్నా అర్థమైందా? అటువంటిది మా గ్రంథంలో ఏమన్నా వ్రాయబడిందా?
మహారాజు, మన గ్రంథంలో ఉన్నది.
చదివి వినిపించండి.
యూదా దేశపు బెత్లెహేమా, నువ్వు యూదాని పరిపాలించు అంత మాత్రము అల్పమైనవి కాదు. ఇశ్రాయేలు నా ప్రజల పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును.
ఏది ఇటు ఇవ్వండి. యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులతో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. తీసుకో. జ్ఞానులారా, మీరు వెతుకుచున్న శిశువైతే ఇచ్చటనైతే లేడు. నాకు తెలిసి ఆయన బెత్లెహేములో ఉండవచ్చు. అవును, మీరు బయలుదేరి ఎంతకాలము గడుచుచున్నది?
సుమారు 2 సంవత్సరాలు.
సుమారు 2 సంవత్సరములా. సరే, మీరు వెతికి ఆ శిశువు జాడ మీకు తెలిసినా నాకును చెప్పండి. నేనులో వచ్చి ఆయన్ను పూజిస్తాను. యూదుల రాజా, యూదులకు రాజా, బుద్ధి లేని దద్దమ్మలారా, అటు మీ తెలివేమన్నా కాకలెత్తుకెళ్ళియా? యూదుల రాజంట, యూదులకు రాజు. ఈ హేరోదు మహారాజు ఉండగా ఇంకొక రాజు ఉండడానికి వీల్లేదు. ఒకవేళ పుట్టినా పుట్టాలనుకున్నా వారిని హతము చేస్తాను. సేనాధిపతి, విన్నావు కదా, ఆ శిశువు జాడ తెలుసుకుని నాకు చెప్పు. నేను వారిని హతము చేస్తాను. నేనే రాజు.
ఎంత?
2 షెకెలుకి 20 అంజరకప్పులు.
ఒక షెకెల్కి 20 అంజరూపాయలు ఇస్తావా?
సరేనండి.
సరే ఇవ్వండి.
అందరూ వినండి, అందరూ వినండి. సర్వలోకానికి ప్రజా సంఖ్య రాయాలని కైసర రాజు ఆజ్ఞ. కాబట్టి అందరూ తమ తమ ఊర్లకు వెళ్ళి ప్రజా సంఖ్యలో నమోదు చేయించుకోండి. హో.
అయ్యో, మరియా ఏమో గర్భవతి. నేను వెంటనే మరియకు చెప్పాలి. మరియా, మరి నువ్వు ఆ దండోరా విన్నావా మరియా?
విన్నానండి.
మనం నజరేతుల నుంచి బెత్లెహేముకు వెళ్ళాలి మరియా.
ఈ ప్రయాణం మనకెంతో కష్టంగా ఉంటుందండి.
తప్పదు మరియా, రాజుగారి ఆజ్ఞ కదా, త్వరగా వెళ్ళాలి. మన వస్తువులు సర్దుకోవాలి. ఇదిగో ఈ పళ్ళు తిను.
సరేనండి.
తిను మరియా.
మరియమ్మ యోసేపులు బెత్లెహేముకు ప్రయాణమై వెళ్ళారు.
రావాలి రావాలి, త్వరగా రా. పేరు?
దావీదు, యూదా గోత్రం,
ప్రజా సంఖ్యలో నమోదు చేయించుకుంటున్నారండి అందరూ
వెళ్తున్నావు?
బెత్లెహేముకు వెళ్తున్నాం.
కూడా.
త్వరగా వెళ్ళాలి. నీ పేరు? నీ గోత్రం?
నా పేరు ఇస్సాకు, బెన్యామీను గోత్రం, బెత్లెహేము.
ఏ ఊరు వెళ్తున్నావు? త్వరగా వెళ్ళాలి.
నా పేరు యోసేపు, నా భార్య పేరు మరియా.
మాది యూదా గోత్రం.
ఏ ఊరు వెళ్తున్నావు?
బెత్లెహేముకు.
ఎంతసేపు అండి, నేను నడవలేను, నా వల్ల కాదు.
వచ్చుకో మరియా, వచ్చుకో. మనం బెత్లెహేముకు చేరుకున్నాం.
నాకు కొంచెం దాహంగా ఉందండి.
అదిగో మరియా, అక్కడ ఒక బావి ఉంది. అక్కడికి వెళ్ళి నీళ్లు తాగుదాం పద.
చాలా దూరం నుంచి వస్తున్నాను. ఇప్పటికే బాగా ఆలస్యమైంది. ఉండడానికి గది దొరుకుతుందో లేదో.
ఏంటయ్యా, గది కావాలా?
అవునండి, గది కావాలి.
రోజుకి 5 సెకండ్లు అవుతుంది మరి.
బాబోయ్, రోజుకి 5 సెకేలా? నేను 2 రోజులు ఉంటాను. 2 రోజులకి 7 సెకేలు తీసుకోండి.
కాదు కాదు, 8 సెకండ్లు అవుతుంది.
అయ్యో, 8 సెకేలు అంటే ఎక్కువైపోతుంది. సరే, అర్ధరాత్రి గది దొరకటమే ఎక్కువ.
ఎస్తేరు, అతనికంటే గది చూపించు వెళ్ళి.
కదా మన ఇంట్లోనే చాలా మంది జనాలు ఉన్నారు కదండి, మనం ఉన్నాకే ప్లేస్ లేదు, ఇంకెలా ఇస్తామండి?
ఇదే మంచి సమయం, డబ్బులు వస్తుంది. ముందెళ్ళి అతనికి గది చూపించు.
సరేనండి, ఇంకెవరిని పిలకండి.
నీళ్లు తాగు మరియా.
ఏంటయ్యా, గది లేదు ఏమీ లేదు, పో పో. ఎన్నిసార్లు చెప్పాలయ్యా నీకు, గది లేదు ఏమీ లేదు, పో పో. ఏంటయ్యా?
మేము చాలా దూరం నుంచి వచ్చాము, మాకు గది కావాలి.
ఎస్తేరు, అతని కానీ గది చూపించు.
మరియా, ఇప్పటికే ఈ పట్టణం అంతా జనాలతో నిండిపోయింది. మనకి ఈ రాత్రి వేళ ఈ సత్రంలో చోటు దొరుకుతుందో లేదో మరియా, నేను ఎవరినైనా వెళ్ళి అడిగి చూస్తాను.
సరేనండి, కొంచెం త్వరగా రండి.
సరే మరియా, నువ్వు ఇక్కడే ఉండు. అయ్యా అయ్యా, మేము చాలా దూరం నుంచి వచ్చామయ్యా. మీ సత్రంలో కొంచెం చోటు ఉంటే ఇవ్వండి అయ్యా. అయ్యో, స్థలం లేదా? ఏం చేయాలి? అయ్యా
ఏంటయ్యా?
అయ్యా అయ్యా, మేము చాలా దూరం నుంచి వచ్చామయ్యా. మీ సత్రంలో కొంచెం చోటు ఉంటే ఇవ్వండి అయ్యా.
అయ్యో, ఇతను చాలా దూరం నుంచి వచ్చానంటున్నాడే ఇంత అర్ధరాత్రి పూట. ఇతని దగ్గర ఒక 30 సెకేలన్నా సంపాదించవచ్చు.
అయ్యా అయ్యా, ఏంటయ్యా ఆలోచిస్తున్నారు?
ఎస్తేరు, అతని కంటే గది చూపించు.
ఎన్నిసార్లు చెప్పాలండి మీకు? గది లేదు ఏమీ లేదు, అతను పోమని చెప్పండి.
గది లేదంటయ్యా, పో పో.
అయ్యో, అలా అనకండి అయ్యా.
పో పోవయ్యా.
యోసేపు, యోసేపు, నా వల్ల కాదు యోసేపు,
మరియా, ఓర్చుకో మరియా, ఎలా అయినా గది చూస్తాను.
నా వల్ల కాదు యోసేపు, నొప్పి అమ్మ నొప్పి.
కొంతసేపే మరియా. అయ్యా అయ్యా, మేము చాలా దూరం నుంచి వచ్చామయ్యా. మా ఆవిడ గర్భవతి. మీ సత్రంలో కొంచెం చోటు ఉంటే ఇవ్వండి అయ్యా.
చోటు లేదు, ఏమీ లేదు, పో.
అయ్యో, చోటు లేదా? అయ్యా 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 అయ్యా, మా ఆవిడ కొద్దిసేపట్లో ప్రసవించబోతుందయ్యా.
ఏంటయ్యా?
మీ సత్రంలో కొంచెం చోటు ఉంటే ఇవ్వండి అయ్యా.
ఎన్నిసార్లు చెప్పాలయ్యా నీకు గది లేదని, పో పో.
ఓ దేవా, నీ రక్షకుడికి ఈ సత్రంలో కొంచెం చోటు కూడా లేదా దేవా?
యోసేపు, యోసేపు, నా వల్ల కాదు యోసేపు.
మరియా, ఓర్చుకో మరియా, ఎలా అయినా చోటు చూస్తాను మరియా. అయ్యా అయ్యా, మా మీద దయ చూపండి అయ్యా. మా ఆవిడ కొద్దిసేపట్లో ప్రసవించబోతుందయ్యా.
అయ్యో, ఇంతలా బతిమాలుతున్నారు కదా, మా దగ్గర స్థలం ఏమీ లేదు, కానీ వెనకాల పశువుల పాక ఉంది, మీరు అది వాడుకోవచ్చు.
మీకు చాలా ధన్యవాదాలు అయ్యా. మరియా, పద మరియా, మనకి.
ఎక్కడున్నారా? ఈ చీకట్లో కనిపించట్లేదు.
వస్తున్నామన్నా.
చిన్నాడా, మన గొర్రెలు ఎక్కడున్నారా?
చూసానన్నా, 20 గొర్రెలు అక్కడ ఉన్నాయన్నా. 100 గొర్రెలు ఈ పక్కన ఉన్నాయన్నా. అన్న, ఈ రోజు చాలా చలి ఉందన్నా.
నిజమేరా బాబు, ఈ నెలలో చలి ఇలాగే ఉంటదంట. నిజమేరా, మంటేసుకుందాం పదండి. ఒరే చిన్నాడా, గడ్డి పట్టుకురా.
ఇప్పుడు పర్లేదన్నా.
ఇప్పుడు పర్లేదు. ఒరే అక్కడ ఏంట్రా అది?
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకునిండుట మీరు చూచెదరు.
రక్షకుడు అంటే మన పాపాలను పోగొట్టే దేవుడు రా.
పదండి చూద్దామండి.
మనకు రక్షకుడు
దేవా, నీకు వందనములు. వారి పాపముల నుంచి ఆయన విడిపించును గనుక యేసు అని పేరు.
దేవా, మీ కృప ఎంత గొప్పది, మేము ధన్యులము.
స్తోత్రం. హల్లెలూయా.
వెతికాము గాని ఆయన కనపడలేదు. ఎందుకంటే మనలో ఆయన ఒకటిగా పుట్టి ఉన్నాడు. గనుక ఆయన కోసం నేను తీసుకువెళ్తున్న చిన్ని బహుమానం బంగారం.
ఆయన ప్రధాన యాజకుడు కనుక ఆయనకు సాంబ్రాణి.
ఆయన రోగులందరినీ స్వస్థపరుస్తాడు కనుక ఆయన కొరకు నేను తెచ్చిన బహుమానం బోళం.
ఒరే మన కొరకు రక్షకుడు జన్మించాడు, పశువుల పాకలో జన్మించాడు. జ్యోతి చెప్పింది నిజం.
అవునన్నా.
అవునన్నా.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆమేన్.